అందరికీ నమస్కారం. Welcome to my channel Right Now in A P. Friends, ration card eKYC అనేది దేశవ్యాప్తంగా కొనసాగుతూ ఉంది. కేవలం ఆంధ్రప్రదేశ్లో మాత్రమే కాదు. ఈ రేషన్ కార్డు eKYC పూర్తి చేయడానికి చివరి తేదీ మార్చి ముప్పై ఒకటి. ఈలోపు ఈ రేషన్ కార్డు eKYC పెండింగ్ లిస్టులో పేరు వచ్చిన వారందరూ కూడా రేషన్ కార్డు eKYC అనేది కనుక పూర్తి చేయాల్సి ఉంది. ఈ విధంగా కానీ చేయకపోతే ఏప్రిల్ నెల నుంచి వీరికైతే రేషన్ కట్ అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా వీరి పేరు రేషన్ కార్డు నుంచి తొలగించడం జరుగుతుందని అధికారులు అయితే చెప్తా ఉన్నారు. ఈ రేషన్ కార్డ్ eKYC స్థితిని మనం ఏ విధంగా తెలుసుకోవాలి అనే విషయాన్ని నేను గత వీడియోలో అయితే కనుక ఒక విధానంలో మీకైతే వివరించడం జరిగింది. అదేవిధంగా దానికి కంటిన్యూషన్గా ఈ వీడియోలో కూడా మీకు ఈ రేషన్ కార్డు eKYC స్టేటస్ ఏ విధంగా చెక్ చేసుకోవాలి అనే మరో విధానాన్ని కూడా ఈ వీడియోలో అయితే వివరించబోతున్నాను. చాలామంది తెలంగాణ వాళ్ళు కూడా అడుగుతూ ఉన్నారు, మేము మా రాష్ట్రంలో మా యొక్క eKYC స్టేటస్ అనేది ఏ విధంగా తెలుసుకోవాలి అని. వారి కోసం కూడా ఈ వీడియోలో అయితే కనుక వారు రేషన్ కార్డు eKYC స్టేటస్ ఏ విధంగా తెలుసుకోవాలి అని స్క్రీన్ రికార్డింగ్ ద్వారా తెలంగాణ వాళ్ళకు కూడా వివరించబోతున్నాను. మీరైతే ఎక్కడా కూడా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అంతేకాకుండా ఈ గ్రామ వార్డు సచివాలయాల్లో పనిచేసే డిజిటల్ అసిస్టెంట్ మరియు విఆర్ఓ వారి లాగిన్లలో కూడా ఈ రేషన్ కార్డు eKYC స్థితిని తనిఖీ చేసుకోవడానికి, అదేవిధంగా రేషన్ కార్డు eKYC పూర్తి చేయడానికి కూడా ప్రొవిజన్ అయితే ఇవ్వడం జరిగింది. చాలామంది అయితే చాలా రకాల డౌట్స్ అయితే ఈ రేషన్ కార్డు eKYC గురించి అడుగుతూ ఉన్నారు. ఈ ఐదు సంవత్సరాల లోపల పిల్లలు ఎవరైతే ఉన్నారో వారికైతే eKYC అనేది చేపించాలనా అని అడుగుతూ ఉన్నారు. అదేవిధంగా మేము చాలామంది ఇతర ప్రాంతాల్లో, ఇతర రాష్ట్రాల్లో, అదేవిధంగా ఇతర దేశాల్లో చదువు నిమిత్తం, పని నిమిత్తం ఉంటున్నాము. మేము రేషన్ కార్డు eKYC అనేది ఏ విధంగా చేయాలి, ఈ రేషన్ కార్డు eKYC స్టేటస్ ఏ విధంగా తెలుసుకోవాలి అని చాలామంది అడుగుతున్నారు. ఈ రేషన్ కార్డు eKYC స్టేటస్ ఏ విధంగా చెక్ చేసుకోవాలని గత వీడియోలో చెప్పినాను. అక్కడైతే ఒక వెబ్సైట్ని అయితే విజిట్ చేయాల్సి ఉంది. ఆ వెబ్సైట్ అయితే కనుక సరిగా పని చేయడం లేదు అని చాలామంది అడుగుతున్నారు. వీరందరికీ అర్థమయ్యే విధంగా ఈ వీడియోలో అయితే కనుక సమాధానం ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా వీరి డౌట్స్ అన్నీ కూడా క్లారిఫై చేయడం జరుగుతుంది. కాబట్టి వీడియో అయితే మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడు మాత్రమే మీకున్న డౌట్స్ అన్నీ క్లియర్ అవుతాయి. ఇక చాలామంది అడుగుతున్న డౌట్స్ విషయానికి వస్తే, ఐదు సంవత్సరాల లోపల పిల్లలకు eKYC చేయించాలా? దాదాపుగా ఈ eKYC పెండింగ్ లిస్టులో ఈ ఐదు సంవత్సరాల లోపు పిల్లలు ఎవరైతే ఉన్నారో వారి పేర్లైతే రాలేదు. ఎందుకంటే వారికి కేవలం బాలాధార్ మాత్రమే ఉంటుంది.
అంతేకాకుండా వారికి ఈ ఫింగర్ ప్రింట్స్ అనేది పనిచేయదు. వారి డేటా అనేది ఆధార్కి అనుసంధానం అయి ఉండదు కాబట్టి వారికైతే దాదాపుగా అవసరం లేదు. ఒకవేళ పేరు వచ్చినట్లయితే వారికి బదులుగా వారి పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో, తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వారు eKYC పెడితే సరిపోతుంది. ఐదు సంవత్సరాలు దాటినటువంటి పిల్లలకు ఎవరికైనా బయోమెట్రిక్ పడకపోతే వారికి ఏం చేయాలి? మీరు సమీపంలోని ఆధార్ సెంటర్కి వెళ్ళి వారి బయోమెట్రిక్స్ కళ్ళు కూడా మళ్ళీ అప్డేట్ చేయాలి. అప్డేట్ చేసుకున్న తర్వాత అది ఒకటి లేదా రెండు రోజులు అయితే అప్డేట్ కావడం జరుగుతుంది. ఆ తర్వాత వెళ్ళి వారైతే eKYC చేయించుకోవాల్సి ఉంటుంది. ఇక రెండో విషయం, మేము ఇతర ప్రాంతాల్లో చదువుకుంటున్నాము, ఇతర రాష్ట్రాల్లో చదువుకుంటున్నాము, ఇతర దేశాల్లో చదువుకుంటున్నాము, పని చేసుకుంటున్నాము అనే వారి విషయానికి వస్తే మిమ్మల్ని మీరు ఒక ప్రశ్న వేసుకోండి. మీరు రేషన్ కార్డులో పేరు యాడ్ చేసుకున్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక్కసారి కూడా మీరు రేషన్ షాపుకు వెళ్ళి ఫింగర్ వేసి రేషన్ తీసుకోలేదా? ఒకవేళ తీసుకున్నట్లయితే మీకు eKYC అనేది అవసరం లేదు. మీకు ఇంకా డౌట్ ఉంటే నేను వీడియోలో చెప్పిన విధంగా, ఈ వీడియోలో చెప్పబోయే విధంగా మీ స్టేటస్ అనేది తనిఖీ చేసుకోండి. అదేవిధంగా మీ వారిని ఈ రేషన్ షాపులకు పంపించి ఆ పెండింగ్ లిస్టులో మీ పేరు వచ్చిందా లేదా అనేది కూడా మరోసారి ధృవీకరించుకోండి. ఒకవేళ మీ పేరు పెండింగ్ లిస్టులో ఉంటే కనుక మీరైతే ఖచ్చితంగా వచ్చి చేసుకోవాలి. ఇంకొక డౌట్ ఏంటంటే, మేము మా సొంత ఊర్లో లేము, ఆంధ్రప్రదేశ్లోని ఇతర ప్రాంతాల్లో ఉన్నాం. మేము ఎక్కడైనా ఈ ఈ రేషన్ కార్డు eKYC అనేది పూర్తి చేయవచ్చా? దీనికి సమాధానం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో మనం రేషన్ ఎక్కడైనా ఏ రేషన్ షాప్ నుంచి అయినా తీసుకోవచ్చు. కాబట్టి ఈ eKYC కూడా ఏ రేషన్ షాప్కి అయినా వెళ్ళి మీ రైస్ కార్డు నెంబరు లేదా రై రేషన్ కార్డు నెంబరు లేదా మీ ఆధార్ కార్డు నెంబరు ఇవ్వడం ద్వారా మీ eKYC అనేది కనుక ఖచ్చితంగా పూర్తి చేయొచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే మనం ఈ రేషన్ కార్డు eKYC అనేది, ఈ స్టేటస్ చెక్ అనేది మరో విధానంలో ఏ విధంగా తెలుసుకోవాలనేది స్క్రీన్ రికార్డింగ్ ద్వారా క్లియర్గా చూద్దాం. ముందుగా మీ మొబైల్ నందు వెబ్ బ్రౌజర్ ఓపెన్ చేసి ఏపీ సివిల్ సప్లైస్ కార్పొరేషన్ అని టైప్ చేసి సెర్చ్ చేయాలి. ఈ విధంగా సెర్చ్ చేసిన తర్వాత మనకి మొదట్లోనే ఒక యూఆర్ఎల్ రావడం జరుగుతుంది. దాన్ని అయితే మనం క్లిక్ చేయాలి, ఏపీఎస్సిసిఎస్ఎల్ అని. దాన్ని క్లిక్ చేసిన తర్వాత మనకు హోమ్ పేజ్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఈ హోమ్ పేజీ నందు మనం కిందికి స్క్రోల్ చేసినట్లయితే PublicDistributionSystem అని ఉంటుంది. అక్కడ మనం ఈపీడిఎస్ అనేదాన్ని, స్టాఫ్ అలొకేషన్ సిస్టమ్ అనేదాన్ని క్లిక్ చేయాలి.
క్లిక్ చేసిన తర్వాత మరో వెబ్ పేజ్కి అయితే రీడైరెక్ట్ అవుతుంది. దాని హోమ్ పేజ్ ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ మనకు పైన కనపడుతున్న హెడ్డింగ్స్లో home, dash board, apply for అనే దాంట్లో డాష్ బోర్డ్ అనేది క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మనకు ఈ విధంగా రకరకాల ఆప్షన్స్ అయితే ఓపెన్ కావడం జరుగుతుంది. ఇక్కడ మనము రైస్ కార్డ్ అనే సెక్షన్లోకి అయితే మనం వెళ్ళవలసి ఉంటుంది. ఇక్కడ రేషన్ కార్డు ఉంది కదా, ఆ సెక్షన్లో రైస్ కార్డ్ సెర్చ్ అనేది మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా పేజ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనము మనకు సంబంధించిన రైస్ కార్డ్ నెంబర్ కానీ రేషన్ కార్డ్ నెంబర్ని కానీ ఎంటర్ చేసి సెర్చ్ అనే బ్లూ కలర్ బా బాక్స్ని అయితే ప్రెస్ చేయాలి. నేను ఇక్కడ రైస్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి సెర్చ్ అనే బటన్ అయితే బ్లూ కలర్ బాక్స్ని అయితే నేను ప్రెస్ చేస్తున్నాను. ప్రెస్ చేసిన తర్వాత మనకైతే ఈ విధంగా డీటెయిల్స్ ఓపెన్ అవుతున్నాయి. కుడివైపు చివరి కాలంలో మెంబర్ వెరిఫైడ్ అనే దగ్గర మెంబర్స్ అందరికీ ఎస్ అని ఉంది, ఒక మెంబర్కి మాత్రం నో అని ఉంది. ఈ తేడానైతే ప్రతి ఒక్కరు గమనించాలి. ఎందుకంటే వీరికి eKYC కాలేదు కాబట్టి నో అని మనకు ఇక్కడ డిస్ప్లే అవ్వడం జరిగింది. అదేవిధంగా మనం ఇంకొక కార్డుకు సంబంధించినటువంటి ఇంకో కార్డుకు సంబంధించినటువంటి ఆ eKYC స్టేటస్ అనేది మన అవగాహన కోసం అయితే కనుక ఇంకొక రైస్ కార్డుని ఎంటర్ చేసి మనము సెర్చ్ చేసి చూద్దాం. ఇక్కడ నేను మరొక రైస్ కార్డ్ నెంబర్ని ఎంటర్ చేసి సెర్చ్ బటన్ అయితే ప్రెస్ చేస్తాను. ఇక్కడ రైస్ కార్డ్ నెంబరు ఎంటర్ చేశాను. సెర్చ్ని అయితే కనుక ఇప్పుడు ప్రెస్ చేయబోతున్నాను. ప్రెస్ చేశాను. ప్రెస్ చేసిన తర్వాత మనకు ఈ విధంగా చూడండి, రైట్ సైడ్ లాస్ట్ కాలంలో మెంబర్స్ వెరిఫైడ్ అనే దగ్గర అందరికీ ఎస్ అనేది కాబట్టి ఈ కార్డులోని వ్యక్తులకి eKYC అనేది అవసరం లేదు. ఈ విధమైనటువంటి తేడానైతే మనం గమనించాలి. అదేవిధంగా నేను వీడియోలో చెప్పిన విధంగా ఇంకొక విధానంలో మనము రేషన్ కార్డు eKYC స్టేటస్ అనేది ఎలా చెక్ చేసుకోవాలనేది అయితే ఇప్పుడు చూద్దాం. మళ్ళీ ఇదే వెబ్ పేజ్లో రేషన్ కార్డు సెక్షన్లో మనం ఈపీడిఎస్ అప్లికేషన్ సెర్చ్ అనేది దాన్ని క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఎంటర్ అప్లికేషన్ ఐడి అనే దగ్గర అయితే మన రేషన్ కార్డు నెంబర్ లేదా రైస్ కార్డు నెంబర్ని అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత పక్కన క్యాప్చా ఉంటుంది. ఆ క్యాప్చాని అయితే మనము ఆ ఇమేజ్లో ఉన్న విధంగా ఎంటర్ చేసి సెర్చ్ పైన క్లిక్ చేయాలి. ఈ విధంగా క్లిక్ చేసి సెర్చ్ అని నొక్కిన తర్వాత మనకైతే ఆ రైస్ కార్డు కానీ ఆ రేషన్ కార్డులోని వ్యక్తుల డీటెయిల్స్ అయితే మనకు కనపడతాయి. ఇక్కడ చూడండి, eKYC స్టేటస్ అని క్లియర్గా మెన్షన్ చేసింది. ఇక్కడ ఫస్ట్ పర్సన్కి చూస్తే మన పేరెంటల్ ఆథెంటికేషన్ అనేది ఎందుకు ఉంది అంటే తను ఐదు సంవత్సరాల లోపు ఆ పిల్లలు అయి ఉండవచ్చు, అందువల్లనే వారి పేరెంట్స్ అయితే ఆథెంటికేషన్ చేసినట్టుగా చూపిస్తుంది. మిగతా మెంబర్స్ అందరికీ సక్సెస్ అని చూపిస్తుంది. ఈ విధంగా అయితే కనుక ఈ పద్ధతిలో అయితే కనుక మనం క్లియర్గా ఈ రేషన్ కార్డు eKYC స్టేటస్ అనేది క్లియర్ కట్గా గమనించవచ్చు. అదేవిధంగా ఇప్పుడు తెలంగాణ వాళ్లకు రేషన్ కార్డు eKYC స్టేటస్ ఏ విధంగా చూడాలి అనేది కనుక మనం చూద్దాం. వెబ్ బ్రౌజర్ ఓపెన్ చేసి ఈఎఫ్ఎస్సి సెర్చ్ అని సెర్చ్ చేయాలి.
చేసిన తర్వాత ఫస్ట్ లింకే వస్తుంది, ఎఫ్ఎస్సి సెర్చ్ అని E P D S dot Telangana dot G O V dot in. దాన్ని క్లిక్ చేయాలి. దాన్ని క్లిక్ చేసిన తర్వాత వెబ్సైట్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. మనకి ఇక్కడ F S C reference number, ration card number, old ration card number, select district అని ఉంది. ఇక్కడ మనం రేషన్ కార్డుని అయితే ఎంటర్ చేస్తాం. రేషన్ కార్డు నెంబర్ని మనకు తెలిసి ఉంటే కనుక రేషన్ కార్డు నెంబర్ అనేది కనుక మనము ఎంటర్ చేసి పక్కన డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఏం లేదు. రేషన్ కార్డు నెంబర్ని క్లిక్ చేసినప్పుడు డైరెక్ట్గా సబ్మిట్ అని నొక్కి మనమైతే సెర్చ్ చేసేయవచ్చు. ఈ విధంగా నేను రేషన్ కార్డు నెంబర్ని ఎంటర్ చేసి పక్కన ఉన్న సెర్చ్ బ్లూ కలర్ బాక్స్ అయితే క్లిక్ చేస్తున్నాను. ఇక్కడైతే మనకు డీటెయిల్స్ అన్ని డిస్ప్లే అవుతున్నాయి. ఇక్కడ చూడండి, old R C number, application status వచ్చేసి అప్రూవ్డ్ అని ఉంది. ఎఫ్ఎస్సి రెఫరెన్స్ నెంబరు ఇక్కడ చూడండి, ఐఎంపిడిఎస్ స్టేటస్ ఎస్. ఈ విధంగా తెలంగాణ గవర్నమెంట్ కొత్త రేషన్ కార్డులు అయితే ఇష్యూ చేసింది కాబట్టి వీరికైతే కనుక ఎటువంటి eKYC అవసరం లేదు. ఎందుకంటే వీరందరికీ eKYC అప్రూవ్ అయింటేనే కొత్త కార్డులు ఇష్యూ చేయడం జరిగింది. ఈ విధంగా అయితే కనుక తెలంగాణ వాళ్ళు కూడా వారి యొక్క eKYC స్టేటస్ రేషన్ కార్డుకు సంబంధించి చూసుకోవచ్చు.